నా తల్లిదండ్రులు చేసే విగ్రహాలను నేను చేస్తూ ఉండేవాడిని. అయితే ఎంతో ఆసక్తితో చేశాను విగ్రహారాధన. నాకు వచ్చిన కష్టంలో నాకు మనశ్శాంతి లేనప్పుడు, నేను చనిపోవాలనుకున్నప్పుడు, నాకు అనేకమైన ప్రశ్నలతో నేను విషముగా చనిపోవాలనుకున్నప్పుడు నన్ను ఎవరో తలుపు తట్టి ఆపారు. అప్పుడు నేను అనుకున్నాను, నేను ఎవరిని, నేను ఎందుకు పుట్టాను, దేవుడు ఉన్నారా, దేవుడు అంటే ఎలా ఉంటారు, దేవుడు అంటే నాతో మాట్లాడాలి అని అనేక గంటలు ప్రార్థన చేయడం జరిగింది. అలాగే దేవుని కోసం వెతుకుండగా కొన్ని సంవత్సరాల తర్వాత నాకు పదో తరగతి అయిపోయిన తర్వాత దేవుడు నన్ను క్రైస్తవ కళాశాలలో జాయిన్ అవడానికి సహాయం చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత నేను ఎంతో వ్యతిరేకంగా ఉన్నప్పటికీ దేవుడు నన్ను ప్రేమించి నా జీవితంలో ఉన్న ప్రతి ప్రతి ప్రశ్నకి నన్ను జవాబిచ్చి నేనే నిజమైన దేవుడు నాతో స్వయంగా యేసు ప్రభు వారు మాట్లాడడం జరిగింది. ఆయన మాట్లాడిన తర్వాత కూడా నా ప్రవర్తన మారలేదు. కానీ పరిశుద్ధాత్మ దేవుడు నన్ను సర్వసత్యంలో నడిపించినప్పుడు నేను పాపిని గ్రహింపు నాకు వచ్చింది. యేసు ప్రభు నా కొరకు తన ప్రాణాన్ని పెట్టారని, ఆయన నా కొరకు చనిపోయారని, ఆయన తిరిగి లేచారని, నన్ను క్షమిస్తారని గ్రహింపు దేవుడు నాకు ఇచ్చారు. తన ఆత్మ ద్వారా నన్ను లోతుగా నడిపించడం, సరి చేసుకోవడం, దేవుడు నా పాపమును క్షమించాలని తన వాగ్దానం ఇవ్వడం, తర్వాత అక్కడి నుంచి నేను ఇక్కడ బైబిల్ కాలేజీ రావడానికి దేవుడు నాకు సహాయం చేశారు. నిన్నటికి ఏడు సంవత్సరాలు నాకు, కానీ దేవుడు తన కృపలో అనేకమైన పాఠాలు దేవుడు నాకు నేర్పించడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత దేవుని వాక్యములు, దేవుని వాగ్దానాలను నా జీవితంలో ఎలా నమ్మాలి, దేవుడు నాకు అది నేర్పించడం, నా జీవితంలో తన యొక్క వాగ్దానం యొక్క శక్తిని చూడడం దేవుడు నేర్పించారు. అలాగే దేవుడు నా వివాహం విషయమై ప్రార్థన చేసినప్పుడు నేను ఒకరోజు ప్రార్థన చేశాను, ప్రభా ఈ రోజు నాకు మీరు నా పెళ్లి గురించి మీరు మీ సేవకుల ద్వారా మాట్లాడితే అదే మీ ఇష్టమని ప్రార్థన చేసినప్పుడు అదే అదే రోజు అద్భుత రీతిగా ఆంటీ నన్ను పిలిచి నాతో మాట్లాడడం, దేవుడు నాతో వాక్యం ద్వారా లిల్లీ ఆంటీ చెప్పకముందే చెప్పడం జరిగింది. ఇలాగ దేవుడు నాకు ఆయన చిత్తం చేయడానికి సహాయం చేస్తున్నారు. మీలో దేవుని ఎరిగిన వారు నా కొరకు, నా తల్లిదండ్రుల కొరకు వారు దేవుని ఎరగాలని ప్రార్థన చేస్తారని నేను ఆశిస్తున్నాను. Thank you.